హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే మేము మొన్న ఈ మధ్య నెల్లూరుకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, బెంగళూరు నుంచి ఆంధ్రాకి. దారిలో కోరమంగళ వస్తుంది, అక్కడ ఆగాము పెట్రోల్ బంక్, పెట్రోల్ పట్టించుకోవాలని. అయితే ఆ పెట్రోల్ బంక్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, నాలుగు పెట్రోల్ బంకులు కలిపినంత ఉంది. ఇంకా జరుగుతూనే ఉంది పని, లాన్ కావాలి వేస్తున్నారు. అదిగోండి ఆయన అక్కడ వేస్తూ ఉన్నాడు. చాలా పెద్దది ఫ్రెండ్స్, ఎంత హాయిగా ఉండిందో విశాలంగా అక్కడ గచ్చేసేసి అంత నీట్గా ఉంది. ఇంకా చెట్లు గిట్లు అన్నీ వేసాక ఇంకా అందంగా ఉంటుంది ఒక పార్క్ లాగా. సరే అని ఇంకా అక్కడ పెట్రోల్ పట్టించుకొని, అదిగోండి ఆ షాడో నాదే, వీడియో తీస్తా ఉన్నా నేను. ఎండ మంచి ఎండ టైం, ఎంత భోంచేసి బయలుదేరాము. రెండున్నర మూడు అయి ఉంటుంది అనుకుంటా, మూడు అయి ఉంటుంది. తీసుకుంటా ఉన్న వీడియో, ఇంకేం పని ఉంది, ఎక్కడ చిన్న వీడియో దొరికినా తీసుకోవడమే. గాలి కొట్టిస్తున్నారు, పెట్రోల్ పట్టేస్తారు, గాలి కొట్టిస్తున్నారు. అంత సామాన్లు అంతా బందోబస్తు చేస్తున్నారు పైన, కొంచెం కింద కంజెస్టెడ్గా ఉంటాయి.
లోపల దూరిపోతుంటే అడగ.
ఇంకా కొంచెం దూరం వచ్చాక కాఫీ టీ తాగాలనిపించింది అందరికీ, స్నాక్స్ తినాలని.
చిత్ర కాఫీ బార్ అంట, ఇక్కడ దిగాము.
అదిగోండి చిత్ర కాఫీ బార్ అంట,
చాలా చాలా బాగుంది టేస్ట్ గా కాఫీ.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ కాఫీ కానీ బజ్జీలు, బోండాలు అన్నీ రకరకాలు చాలా ఉన్నాయి.
అంటే మీరు ఎవరో చేసుకుంటే
మేనకా కాంప్లెక్స్ అది చూడండి. ఎప్పుడైనా మీరు ఈ రూట్ వస్తే అక్కడ దిగండి.
అడిగే పని ఏంలే, మనమే
అయ్యో, చల్లగా అయిపోతాయిరా.
తెచ్చేసాడు అప్పుడే.
ఉమ్,
మాకు బజ్జీలు తెచ్చేది ఏం తెలుసా చెప్పేసిన. మా చేరేమన్నా ఖాళీ ఉంటే తెచ్చుకోండి.
ఇదో కీర్తి.
సర్లే బాగుంది తీసుకో.
ఉమ్.
కొంచెం బాగా తీసుకో.
వాడికి వేరే బండి ఒక ప్లేట్ తెప్పించేయి.
ఉహు.
పిటికాయ బజ్జీలు అంట.
మామూలుగా అయితే నేను కాఫీ టీ అలవాట్లేదు, నేను తాగను ఫ్రెండ్స్. చూడండి అప్పుడే నెలపొడుపులా ఉంది. ముందు రోజు చంద్రుడు కూడా బాగా కనిపిస్తున్నారు. మా సిస్టర్ చెప్పారు ఇక్కడ టీ చాలా బాగుంటాయి అక్క, ఒకసారి తాగి చూడండి అని, కాఫీ టీ రెండు. సరేలే ఒకసారి ట్రై చేద్దామని చూశాను. చాలా చాలా బాగున్నాయి, క్వాంటిటీ కూడా ఎక్కువ వేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఇక్కడ దిగుంటే ఇటు సైడ్ వచ్చేవాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.